ఈ ధర్నాని ఎందుకు ఇక్కడ తలపెట్టాం, ఈ ధర్నాలో డిమాండ్లు ఏంటనేటువంటి విషయాలు ఇప్పటికే నాకంటే ముందు మాట్లాడినటువంటి వక్తలు చెప్పారు. కనీస వేతనాల జీవోల్ని కనీస వేతనాల చట్ట పరిధిలో ఆ చట్టంలో వచ్చేటువంటి షెడ్యూల్ ఎంప్లాయీస్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి జీవోలు సవరించాలి. జీవోలు సవరణకి కాలపరిమితి ఉంటుంది. చట్టంలో పేర్కొన్నటువంటి చట్టంలో ఉన్నటువంటి నిబంధనల ప్రకారం ఐదు సంవత్సరాలకు ఒకసారి పెరుగుతున్నటువంటి ధరల కోసం అనుగుణంగా ఈ జీవోల్ని సవరించి వేతనాలు పెంచాలి. ఇది చట్టం. కానీ ఈరోజు ఉమ్మడి రాష్ట్రంలో నుంచి గత పదిహేను సంవత్సరాలుగా ఈ జీవోలు సవరించడం లేదు. షెడ్యూల్ పరిశ్రమలో పనిచేసేటువంటి కార్మికులకి వేతనాలు పెంచడం లేదు. అంటే గతంలో ఈ పదిహేను సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి పాలక వర్గాలు, పార్టీలు ఏమైనా, జెండాలు ఏమైనా, వాళ్ళు మాత్రం చట్టాన్ని ఉల్లంఘించారనేటువంటి విషయాన్ని ఈ సమాజం గమనించాలి. చట్టాన్ని ముందు ఎవరైనా సరే అందరూ సమానులు అని చెప్పి చెప్తా ఉంటారు. సాక్షాత్తు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారులకు వచ్చేటువంటి పాలక వర్గాలు, ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, చట్టానికి ఎవరు కూడా అతిథులు కారు. చట్టాన్ని ఉల్లంఘించినటువంటి వాళ్ళకి శిక్షలు పడాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు మేము చెప్తున్నాం, చట్టబద్ధంగా ప్రజాస్వామ్యయుతంగా నిర్ణయించినటువంటి ఇందిరా పార్కు ధర్నా చౌక్లో కేంద్ర కార్మిక సంఘాలు కనీస వేతనాల జీవోల సవరణ కోసం ఇక్కడ ధర్నా చేస్తున్నాం. రాజ్యాంగబద్ధంగా ఇక్కడ ధర్నా చేస్తున్నాం. కానీ పదిహేను సంవత్సరాల్లో మూడు సార్లు వేతనాలు పెందు పెరగాలి, మూడు సార్లు ఈ యొక్క కనీస వేతనాలు షెడ్యూల్ పరిశ్రమలో ఉన్నటువంటి కనీస వేతనాలు సవరణ జరగాలి, మూడు దఫాలుగా కార్మికుల యొక్క వేతనాలు పెరగాలి. పెరగకుండా చట్టాన్ని ఉల్లంఘించింది గత పాల అధికారులు ఉన్నటువంటి పాలక వర్గాలు. చట్టాన్ని ఉల్లంఘించినటువంటి వాళ్ళని శిక్షించాలి. చట్టాన్ని ఉల్లంఘించేటువంటి వాడిని చర్లపల్లి జైల్లో కానీ లేకపోతే చంచల్గూడ జైల్లో కానీ పెట్టాల్సినటువంటిది ఈ చట్టం పెట్టాలి, ఈ పోలీసులు పెట్టాలి. ఈ చట్టాన్ని ఉల్లంఘించినటువంటి వాళ్ళకి ఈరోజు ఆ పాలనలో అధికారంలో కొనసాగించేటువంటి నైతికమైనటువంటి అర్హత కూడా లేదు. నైతిక బాధ్యత వహించి నువ్వు జీతం అనే పెంచాలి, దిగిపోరన్న దిగి పోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఎంత విచిత్రం, సంగారెడ్డి నుంచి పటాన్ చెరువు ప్రాంతం నుంచి ధర్నాలో పాల్గొనడానికి పొద్దున ఒక డీసీఎం బయలుదేరింది.
డీసీఎం బయలుదేరితే అక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం అక్కడ ఉన్నటువంటి డీసీఎం ఆపేసి మీరు హైదరాబాదు పోవడానికి వీల్లేదు, మీరు పోవద్దు, మీరు పోలీస్ స్టేషన్లో కూర్చోండి అని చెప్పి ఈరోజు పటాన్చెరు ఏరియాలో ఈ ధర్నాకు వస్తున్నటువంటి ఈ ధర్నాకు వస్తున్నటువంటి వాళ్ళని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. కొత్తగూడెంలో ఏఐటీసీ, ఐఎన్టీయూసీ, సిఐటియు, ఐఎఫ్టియు, ఇల్లందులో సిటి I CITU, ఇల్లందులో మరి టియుసిఐ వాళ్ళని అరెస్ట్ చేసి ఇక్కడ ఇల్లందులో పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. అంటే ఈరోజు మీరే చట్టాన్ని ఉల్లంఘిస్తారు, మీరే జీవోలు సవరించరు, మీరే అన్యాయం చేస్తారు, మీరే పోరాడినటువంటి వారి యొక్క గొంతు పిసికేటువంటి పరిస్థితి చేస్తున్నారు. ఇది అన్యాయం, ఇది అక్రమం. కాబట్టి ఇది వైఖరి మారాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అసలు ఎందుకు మీకు వచ్చినటువంటి నొప్పి ఏంటి, మీకు వచ్చినటువంటి బాధ ఏంటి, మీకు వచ్చినటువంటి కష్టం ఏంటని చెప్పి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. కనీస వేతనాల జీవోల్ని షెడ్యూల్ ఎంప్లాయీస్ లో ఉన్నటువంటి ఈ మన గతంలో విడుదల చేసినటువంటి ఐదు రకాల జీవోలకి గెజిట్ చేసి చేస్తే తర్వాత కనీస వేతనాల సలహా మండలి బోర్డు మరి ఇక్కడ చర్చించి అన్ని రకాల మరి చర్చలు జరిగిన తర్వాత మరొక పన్నెండు జీవోల్ని ఈరోజు కమిషన్ కార్యాలయం నుంచి ప్రభుత్వానికి సిఫారు ప్రభుత్వానికి దీన్ని అంగీకరించమని చెప్పి సిఫారు చేసినటువంటి వాటికి జీవోలు జారీ చేస్తానికి, మిగిలినటువంటి వాటన్నిటిని కూడా ఐక్య చేస్తానికి, మొత్తం డెబ్బై మూడు షెడ్యూల్ పరిశ్రమలకి గెజిట్ ముద్రించడానికి మీకు వచ్చేటువంటి నొప్పి ఏందని అడుగుతున్నాం. మీరేమైనా బడ్జెట్ అదనంగా బడ్జెట్ కేటాయించాలనా, మీరేమైనా నిధులు ఇవ్వాలనా, లేకపోతే మీకేమైనా ఆర్థిక భారం పడుతుందా అంటే ఆర్థిక భారం కూడా పడదు. మీరు జీతం పెంచితే జీతాలు చెల్లించాల్సింది ప్రైవేట్ యజమాన్యాలు. మీరు జీవితం పెంచితే, మీరు జీవో ఇస్తే ఆ జీవోని ఆసరా చేసుకొని మేము కొట్లాడుకుంటాం, మేము ఇక్కడ కింద అమలయ్యేటువంటి పద్ధతుల్లో మేము చూసుకుంటాం. కాకపోతే దానికి దానికి మీకు వచ్చినటువంటి బాధ ఏందని అడుగుతున్నాం. ఏం బాధ లేదు, మీ బాధ కూడా మాకు తెలవనంత అమాయకులుగా ఈ రాష్ట్రంలో కేంద్ర కార్మిక సంఘాలు లేవు. మీ బాధ అంతా ఏంటంటే జీతాలు పెంచి జీవోలు పెంచితే జీతాలు చెల్లించాల్సింది పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు. ఎన్నికలప్పుడు మీకు ఎన్నికల ప్రచారం కోసం ఓట్లు కొనుక్కోవడం కోసం మీకు నిధులు ఇచ్చినటువంటి వాళ్ళకి నొప్పి వస్తుంది, మీకు భారం పడుతుంది. కాబట్టి వాళ్ళకి నొప్పి తగ్గుద్ది అని చెప్పి మీరు ఈరోజు వాళ్ళ పక్షాన జీతాలు పెంచకుండా ఉంటున్నారు. ఇది సరైనది కాదు, ఇది ప్రజాపాలన కాదు, మీది ప్రజాప్రభుత్వం కాదు, కార్మిక వ్యతిరేక ప్రభుత్వంగా ఈ విషయంలో మేము మిమ్మల్ని పరిగణించాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిక చేయాల్సి వస్తుంది. ఈ అంశమా లేకపోతే ఇంకేమైనా దీని వెనక మర్మం ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. నరేంద్ర మోడీ గారు కేంద్రంలో ఉన్నారు, కార్మికుల మీద దాడి చేస్తున్నారు, కార్మిక చట్టాల మీద దాడి చేస్తున్నారు, కార్మిక చట్టాల మీద దాడి చేస్తున్నారు, కార్మికుల జీతభత్యాల మీద దాడి చేస్తున్నారు, కార్మిక సంక్షేమ మీద దాడి చేస్తున్నారు, కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. ఈ నాలుగు లేబర్ కోడ్లు పారిశ్రామిక వేత్తలకి, యజమానులకి, విదేశీ పెట్టుబడిదారులకి మరి అనుకూలంగా ఉన్నాయి. అందులో భాగంగానే నరేంద్ర మోడీ గారు కేంద్రంలో జాతీయ సగటు వేతనాన్ని మినిమం ఫ్లోర్ వేజ్ని ఈరోజు రోజుకి నూట డెబ్బై ఎనిమిది రూపాయలుగా నిర్ణయించారు. అంటే అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ నూట డెబ్బై ఎనిమిది రూపాయలు కనీస వేతనం రోజుకి నిర్ణయించిన తర్వాత, అతి తక్కువ వేతనం అక్కడ ఉన్న తర్వాత నాకైనా పైన ఉన్నటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కార్మికులకు జీతాలు తక్కువ నిర్ణయించింది కాబట్టి నేనెందుకు ఎక్కువ నిర్ణయించాలని చెప్పి అనుకుంటున్నారా? లేదు, నేను పేరుకి కాంగ్రెస్ పార్టీ, పేరుకి మీద కాంగ్రెస్ ప్రభుత్వం, జెండా మాత్రం మూడు జెండా జెండా, కానీ మా విధానం మాత్రం బీజేపీ విధానమే అని చెప్పి మీరు ఈ రాష్ట్రంలో ఆందోళన చెప్పదలుచుకున్నారా? ఎందుకు కేంద్రంలో నరేంద్ర మోడీ లాగానే రాష్ట్రంలో ఈ రేవంత్ రెడ్డి గారు కూడా ఎందుకు కార్మిక పక్షాన ఇలా వ్యవహరిస్తున్నారో ఈ విషయాన్ని బహిర్గతం చేయాలి. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ పార్టీలు వేరు, వాళ్ళ జెండాలు వేరు, కానీ కార్మికుల పక్షాన, కార్మికుల పట్ల, కష్టజీవుల పట్ల, పేదల పట్ల, ఈరోజు సామాన్య ప్రజల పట్ల ఈరోజు బీజేపీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నయా ఉదారవాద విధానాల్ని ఈరోజు అనుసరిస్తుంది. కాబట్టి ఈరోజు ఒక ప్రభుత్వం మీదనో లేకపోతే ఒక పార్టీ మీదనో పోరాటం కాకుండా విధానాల మీదనే పోరాటానికి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలను కూడా మరి సమాప్తం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయం తక్షణమే జీతాలు పెంచకపోతే పది రోజుల్లో ఈరోజు దీని మీద నిర్ణయం చేయకపోతే రాబోయే రోజుల్లో సమరశీలమైనటువంటి పోరాటాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కార్మిక వర్గాన్ని ఉద్యమంలో దించేటువంటి కార్యాచరణని కేంద్ర కార్మిక సంఘాలు మరి ఖరారు చేస్తాయి. కాబట్టి ఆ పద్ధతిలో ప్రభుత్వం స్పందించాలి. రాబోయే రోజుల్లో కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చేటువంటి పిలుపుల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులు కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నారు.
మనందరికీ తెలుసు, ఈరోజు ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కనీస వేతనాలు మేము సవరిస్తామని చెప్పేసి కార్మిక వర్గానికి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది. కానీ ఇప్పటికీ సంవత్సరం పైగా గడిచిపోయింది, కనీస వేతనాల సమస్య పరిష్కారం కాలేదు. అయితే ఈ కనీస వేతనాలు ఎవరి కోసము, ప్రభుత్వం ఎందుకోసం చేయాలి అని చూసినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఒక డెబ్బై మూడు రంగాలు ఉన్నాయి. షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్ అంటారు వాటిని. కనీస వేతనాల చట్టం నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ప్రకారంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక వెయ్యి మందికి పైగా పనిచేస్తున్నటువంటి ఏదైనా ఒక రంగం ఉంటే, ఒక ఉత్పత్తి రంగం ఉంటే దాన్ని ఒక షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ కింద చట్టం ప్రకారంగా గుర్తిస్తారు. అట్లా గుర్తించినటువంటి రంగాలు డెబ్బై మూడు ఉన్నాయి ఇప్పుడు. ఇవి కాకుండా అదనంగా ఇంకొక రెండు మూడుగా కొత్తగా యాడ్ అయిపోయి ఉన్నాయి ఈ కాలంలో. ఈ డెబ్బై మూడు రంగాలకు సంబంధించి కనీస వేతనాల్ని ప్రతి ఐదేళ్లకు ఒక్కసారి సవరించి పెంచేటువంటి యొక్క హక్కు అధికారము రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. ఆ రాష్ట్ర ప్రభుత్వం సవరించి జీతాలు పెంచితే ప్రైవేటు యాజమాన్య సంస్థలు ఆ సంస్థల్లో పనిచేసేటువంటి కార్మికులకు ఆ జీతాలు అమలు చేస్తాయి. ఇది పద్ధతి. అలాగే ప్రతి ఆరు మాసాలకు ఒకసారి పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా కరువు భత్యాన్ని కూడా చెల్లించవలసిన అవసరం కూడా ఉంటుంది. ఆ కరువు భత్యం కూడా ఎంత చెల్లించాలనేటువంటి విషయాన్ని కూడా ఈ యొక్క జీ ఈ యొక్క జీవోలోనే ఎన్ని రూపాయలు చెల్లించాలా, ఏ రంగానికి ఎంత చెల్లించాలో కూడా స్పష్టంగా పేర్కొనడం కూడా జరుగుతూ ఉంది. అలాంటి యొక్క చట్టబద్ధంగా నిర్ణయించవలసినటువంటి కనీస వేతనాల్ని, ఐదేళ్లకోసారి సవరించాల్సిన వేతనాల్ని ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఒకటిగా ఉన్నప్పుడు రెండు వేల ఆరు నుంచి పన్నెండు మధ్య కాలంలోనే సవరణ జరిగిందనే విషయం కూడా మనకందరికీ తెలిసిందే. ఇప్పుడు తెలంగాణ రెండు వేల పద్నాలుగులో వచ్చింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మనం ఉన్నాం. సుమారు పదమూడు సంవత్సరాలు గడిచిపోయింది. అంతకుముందు ఒక నాలుగైదు సంవత్సరాల కాలంలో కనీస వేతనాల సవరణ జరిగిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అట్లా చూసుకుంటే పదిహేను, పదహారు, పదిహేడు సంవత్సరాలుగా ఒక్కొక్క రంగంలో కనీస వేతనాలే సవరించకుండా అలాగే ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఏ ఒక్క జీవో ఇప్పటికి రాలేదు. ఉమ్మడి రాష్ట్రంలోనే లాస్ట్ జీవోలు ఇంకా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఒక్క జీవో కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ సెక్టార్లో జీతాలు పెంచడానికి విడుదల చేయలేదనే విషయం కూడా మనందరికీ తెలిసిన విషయమే. ఈ పది పదకొండు సంవత్సరాల కాలంలో మరి ఏం జరిగింది మనందరికీ తెలుసు. అన్ని కార్మిక సంఘాలుగా పెద్ద ఎత్తున ఉద్యమాలు, పోరాటాలు, ఆందోళనలు, విజ్ఞప్తులు అనేక రూపాల్లో చేసినటువంటి సందర్భంలో రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన తర్వాత గత ప్రభుత్వము అప్పుడు కనీస వేతనాల సలహా మండలిని ఏర్పాటు చేసి ఆ రకంగా కనీస వేతనాల యొక్క ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వం తెప్పించుకున్నది. చివరికి రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఒక ఐదు రంగాలకు ఫైనల్ నోటిఫికేషన్లు గత రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఆ ఐదు రంగాలకు సంబంధించి చూసుకున్నప్పుడు సెక్యూరిటీ సర్వీసెస్కు సంబంధించినటువంటి జీవో నెంబర్ ఇరవై ఒకటి ఉంది. అలాగే ఇరవై రెండు జీవో కన్స్ట్రక్షన్ వర్కర్స్, బిల్డింగ్ వర్కర్లకు సంబంధించినటువంటి మెయింటెనెన్స్ సంబంధించినటువంటి జీవో ఒకటి ఉంది. అలాగే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు పేరిట ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ వర్కర్లకు, భవన నిర్మాణ కార్మికులకు, స్టోన్ క్రషర్ వర్కర్స్కు ఇట్లా ఒక ఐదు రకాల జీవోల్ని గత ప్రభుత్వం మనకి ఇచ్చింది. ఈ ఐదు జీవోలు రెండు వేల ఇరవై ఒకటి జూన్లో వచ్చినాయి. దాంట్లో మినిమం అన్స్కిల్డ్ వర్కర్కు పద్దెనిమిది వేల పంతొమ్మిది రూపాయలు పెట్టారు. హైలీగా హైలీ స్కిల్డ్ వర్కర్కు ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఏడు రూపాయలు పెట్టారు. ఈ రకంగా ఒక నాలుగైదు కేటగిరీలు చేసి ఉన్నంతలో మంచి నిర్ణయ మంచి జీతాలు నిర్ణయించినటువంటి పరిస్థితి ఆ రోజు మనం చూసాం. దాని మీద ఫుట్ నోట్లు కూడా ఇచ్చారు. కార్మికుల హక్కులు, సంక్షేమం గురించి వాటి గురించి కూడా కొన్ని యొక్క అందులో నిబంధనలు కూడా పెట్టిన పరిస్థితి మనం చూసాం. ఆ జీవోలకు కరువు భత్యం కూడా కనీసం పన్నెండు రూపాయలుగా నిర్ణయం చేశారు. కాబట్టి ఉన్నంతలో ఈ మంచి జీవోలు వీటిని అమలు కావాలని చెప్పేసి మనం అందరం కోరుకొని రెండు వేల ఇరవై ఒకటి నుంచి మనం డిమాండ్ చేస్తూనే ఉన్నాం. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు, ధనవంతులు వాళ్ళ యొక్క సంఘాల ఆధ్వర్యంలో గత ప్రభుత్వం మీద తీసుకొచ్చిన ఒత్తిడి ఒత్తిడి ఫలితంగా అలాగే కోర్టు కేసుల వల్ల ఆ రకం కాలయాపన జరిగిన పరిస్థితి ఈ సందర్భంగా మనం చూస్తూ ఉన్నాం. ఆ జీవోల కింద నేను ఎక్కువిస్తా అని చెప్పేసి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వచ్చారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ప్రమాణ స్వీకారం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడవ తేదీన చేశాడు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన మనకెవ్వరికి తెలియకుండానే రాత్రికి రాత్రే డెబ్బై మూడు రంగాలకు కొత్తగా మళ్ళీ జీవోలు ఇచ్చేశాడు. డ్రాఫ్ట్ జీవోలు ఇచ్చాడు ఆయన.
అంటే పాతకాలంలో ఇచ్చినటువంటి డ్రాఫ్ట్లకు సంబంధించినటువంటి కార్మిక సంఘాలతో అభిప్రాయాలు తీసుకున్నారు, యజమాని సంఘాలతో అభిప్రాయాలు తీసుకున్నారు, కనీస వేతనాలు చర్చలు కూడా చేశారు, కనీస వేతనాల సలహా మండలిలో అన్ని సంఘాల అభిప్రాయాలు కూడా తీసుకున్నారు. ఆ ప్రతిపాదన ప్రభుత్వం దగ్గరికి వెళ్ళిపోయినాయి. అవి అవి ఆ రకంగా జీవోలు కొనసాగుతున్న పరిస్థితి మనకు తెలిసిందే. వాటిలో ఐదు జీవోలకు ఫైనల్ నోటిఫికేషన్లు ఇచ్చారు. ఇంకొక పన్నెండు రంగాలకు మళ్ళీ ప్రతిపాదనలు గవర్నమెంట్ దగ్గరికి పోయి ఉన్నాయి. ఇంకొక యాభై ఆరు పెండింగ్లో ఉన్నాయి డ్రాఫ్ట్లు. ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో వాటన్నిటి మీద చర్చించి వాటి ప్రతిపాదన తెప్పించుకొని మరి వాటిని పక్కన పెట్టేసి కొత్త జీవోలు వేయటం అనేటువంటిది చాలా దుర్మార్గం, అన్యాయం. కాబట్టి వాటిని పక్కకు పెట్టేయాలా. గత ప్రభుత్వ కాలంలో అయితే ప్రతిపాదనలు ప్రభుత్వం దగ్గర వచ్చి పెండింగ్లో ఉన్నాయో వాటన్నిటి కూడా ఫైనల్ చేసి జీవోలు ఇచ్చి గెజెట్ చేయాలని చెప్పి అన్ని కార్మిక సంఘాల తరఫున ఈరోజు ధర్నా సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రకంగా చేయకపోతే భవిష్యత్తులో మరింత ఉద్యమం ఉధృతం అవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేయదలుచుకున్నాం. ఎందుకంటే ప్రభుత్వం యొక్క వైఖరి వల్ల ఈరోజు అనేక కోట్ల మంది కార్మిక వర్గం తీవ్రంగా నష్టపోయిన పరిస్థితి ఉంది. వేల కోట్ల రూపాయలు నష్టపోతున్న పరిస్థితి ఉంది. ఈరోజు ప్రభుత్వం నిర్ణయం చేస్తే ప్రైవేట్ యాజమాన్య సంస్థలు చెల్లించే పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం ఖజానా పైన ఒక రూపాయి కూడా భారం పడే పరిస్థితి కూడా లేదు. కానీ ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు గతంలో నుంచి చూసినా ఇప్పుడు చూసినా అందరూ కూడా కార్పొరేట్ సంస్థలు కూడా స్థాపించుకొని ఉన్నారు. విద్యా వ్యవస్థలు కావచ్చు, వైద్య వ్యవస్థలు కావచ్చు, అనేక రకాల కంపెనీలు పెట్టుకొని కంపెనీలకు యజమానులే యజమానులు వాళ్లే, ఎమ్మెల్యేలు వాళ్లే, మంత్రులు వాళ్లే ఉన్నటువంటి పరిస్థితి కూడా చూశాం. కాబట్టి కార్మిక వర్గం యొక్క ప్రయోజనాల కోసము గతం నుంచి అడ్డు అడ్డుపడతా ఉన్నారు, రాజకీయంగానే అడ్డుపడతా ఉన్నారు అని చెప్పేసి సందర్భంగా మనకు తెలుస్తా ఉంది. అందుకే ఈ సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున ఒక పోరాటం చేయాలని చెప్పేసి మనం నిర్ణయించుకొని మరి కాంగ్రెస్ ప్రభుత్వమైన వైఖరి మార్చుకోవాలని చెప్పి సందర్భంగా మనం డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాలు మనం తీసుకున్నాం. మొన్న ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాం. అలాగే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం, ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాం. ఇచ్చిన తర్వాత కూడా ప్రభుత్వం స్పందన లేదు. మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు, లేకపోతే చీఫ్ సెక్రటరీ గారు మాట్లాడుతూ మేము గతంలో ఇచ్చిన జీవోల్ని ఇచ్చే పరిస్థితి లేదు, కొత్తగా ఇస్తామనే పద్ధతిలో ఆలోచన చేస్తా ఉన్నారు. యజమానుల పైన భారాలు పడతాయనేటువంటి ఆలోచనతో ఉన్నారు. ఇంత జీతాలు ఎక్కడ భారతదేశంలో మన దగ్గరే ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ప్రచారం చేస్తా ఉన్నారు. మరి ఢిల్లీలో పద్దెనిమిది వేలు ఇరవై వేల రూపాయలు ఉంది, కేరళలో పద్దెనిమిది వేలు ఇరవై వేల రూపాయలు ఉంది. అనేక రాష్ట్రాలు మనకన్నా ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రాలు కూడా ఉన్నాయి. ఇక్కడ పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు చాలా పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. వాళ్ళు మల్టీనేషనల్ కంపెనీలు ఉన్నాయి, వేల కోట్ల లాభాలు సంపాదిస్తున్నారు. వేల కోట్ల లాభాలు సంపాదించే వాడికి కనీస వేతనం పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేల రూపాయలు ఇవ్వడం పెద్ద సమస్య కూడా కాదు. ఆ రకంగా పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం ఈరోజు ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయని చెప్పేసి మనకు అర్థమవుతున్న నేపథ్యంలో ఈ యొక్క ఉద్యమాన్ని, పోరాటాన్ని మరింత ముందుకు తీసుకుపోవడం కోసం ఈ ధర్నా కార్యక్రమానికి కొనసాగిస్తా ఉన్నాం.